C M C medical college hospital director. ఇప్పుడు సిఎంసి హాస్పిటల్ సిఎస్ఐ అనుబంధ సంస్థ, సిఎస్ఐ మెదక్ డయోసిస్ ఆధ్వర్యంలో ఇప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ అనేది కొనసాగించడం జరుగుతుంది. ఇప్పుడు హాస్పిటల్లో మన ఉచిత వైద్య సేవలు, దా దాంట్లో భాగంగా ఉచిత ఆ, వ్య- వ్యాధి పరీక్షలు with specialist doctors, all specialist అంటే general physician, general surgeon, gynecologist, pediatrician, obstetrician, అంటే ప్రతి ఒక్క వ్యాధికి ప్రతి స్పెషలిస్ట్ ఇక్కడ అందుబాటులో ఉన్నారు, ఎక్సెప్ట్ ఫర్ సూపర్ స్పెషాలిటీస్. అవి త్వరలో సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా అందజేస్తాము. దాంట్లో భాగంగా మీరు పేషెంట్స్ ఏదైతే డిజీజెస్ ఉన్నాయో, అంటే వ్యాధులు ఉన్న వాళ్ళు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. మరి టెస్టులు, ల్యాబొరేటరీ టెస్ట్ కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. దీన్ని అవకాశాన్ని ప్రతి ఒక్క అంటే వ్యక్తి, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంత ప్రజలు, దీన్ని రూరల్ నిజామాబాద్ ప్రాంత ప్రజలు సద్వినియోగం చేయించుకోవాలని కోరుతున్నాను.